Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సచివాలయం తాకట్టు వాస్తవమేనా? ఇందుకేనా why not one seventy five అంటున్నారు? విషయం ఏంటి అంటే, నిన్ననే సచివాలయం తాకట్టు పెట్టారు అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. సరే, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఈ మీడియా సంస్థల వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్గా వ్యతిరేకం. సో అందులో వాస్తవం ఎంతో ఏంటి అని అంటే అది మీరే చెప్పాలి. సరే, ఎంత వ్యతిరేకమైనా మరి ఇంత బ్లైండ్గా అయితే వాళ్ళు న్యూస్ పబ్లిష్ చేయరు కదా. ఒకవేళ చేశారు అనుకుందాం, చేసినప్పుడు ఎవరైనా సరే ఏం చేస్తారు, అందులో వాస్తవం లేదు. కానీ ప్రజల్ని ఇలా తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కేసు వేయాలి. కేసు వేసిన తర్వాత నిజ నిజాలు పరిశీలించిన తర్వాత అవసరమైతే ఏబిఎన్ కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళని మూసేయచ్చు, క్లోజ్ చేసేయచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ దీనికి సంబంధించిన అంశం చాలా కీలకం కాబోతుంది. మాట్లాడితే మీరు అన్ని అబద్ధ ప్రచారాలు అది ఇది, ఛానల్ని బ్యాన్ చేయటం కాదు, రాష్ట్రంలో రానికుండా బ్యాన్ చేయటం కాదు, చేయాల్సింది ఏంటి అంటే చట్టపరమైన చర్యలు. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు అంటే కోర్టులో కనుక వేస్తే అది కనుక నిజం అని ప్రూవ్ అయితే ఇమ్మీడియట్గా కోర్టు ద్వారా మీరు డిమాండ్ చేయండి, ఖచ్చితంగా ఈ ఛానల్ని క్లోజ్ చేయించేసేయండి, ఇక సీల్ వేయించేసేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఒక మీడియా అనేది ప్రజలను చాలా ప్రభావితం చేస్తుంది. అది గనక అబద్ధం అని ప్రూవ్ అయితే మాత్రం ఖచ్చితంగా దానిపైన చట్టపరమైన చర్యలు కోర్టు ఖచ్చితంగా తీసుకుంటుంది. అయితే ఇక్కడ అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ సచివాలయం తాకట్టు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు సరే, గత ప్రభుత్వం నిర్మించింది కదా, సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించారు. దానిని మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి వీళ్ళు తాకట్టు పెట్టారు అని చెప్పేసి అంటూ వార్తలు వచ్చినాయి. సో అది కూడా ఒక ప్రముఖ బ్యాంకు ద్వారా, ఇంకా దాంట్లో ముసుగులో గుద్దులాట ఏముంటుంది కానీ హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా వాళ్ళు ఆ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలని తీసుకొచ్చారు అని చెప్పేసి అంటున్నారు. సో ఒకవేళ ఇది అబద్ధం అనుకుందాం, ప్రతిదానికి అసలు ఏ చిన్న అంశమైనా సరే ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు వైసీపీ నాయకులు. అలా అంటారు, ఇలా అంటారు, వ్యక్తిత్వ హననం చేస్తారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా లేదా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మీటింగ్లు ఉన్నా ఇమ్మీడియట్గా మీటింగ్ అయ్యి ఒక తలకనే వైసీపీ వాళ్ళు కౌంటర్లు ఇస్తూ ఉంటారు కదా. సరే, ఒక ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యలు ఉన్నా లేదా ఏదైనా సరే ఇంక వేరే సమస్యలు ఏవైనా ఉన్నా దానిపైన ఇమ్మీడియట్గా మాట్లాడేది ఎవరు? ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరైనా మాట్లాడతారా? ససేమి మాట్లాడరు. రాష్ట్రానికి సంబంధించి ఏదైనా అంశం ఉన్నా దానిపైన మాట్లాడతారా? అది కూడా మాట్లాడరు. పోనీ సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఎవరు మాట్లాడతారు కౌంటర్గా? అన్నిటికీ పవన్ కళ్యాణ్ గారైనా సునీతారెడ్డి గారైనా ఇంకా ఏ సమస్యలకు సంబంధించిన ఇమ్మీడియట్గా ప్రెస్ ముందుకు వచ్చి అడ్రస్ చేసేది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏ చిన్న అంశమైనా సరే సర్వం నేనే, అది రాష్ట్ర ప్రభుత్వం అయినా వైసీపీ పార్టీ అయినా పార్టీ అయినా ప్రభుత్వం అయినా రెండింటికి తేడా ఏం లేదు, మొత్తం నేనే అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారు కదా. మరి ఓ పక్కన సచివాలయం తాకట్టు పెట్టారు అని చెప్పేసి ఆ విధంగా కథనాలు వచ్చేసి మీడియా మొత్తం కూడా ఇదే కథనం సర్క్యులేట్ అవుతా ఉంటే ఎక్కడా కూడా ఒకసారి ఖండించిన పాపాన పోలేదు కదా ఎవరు కూడా, ఏ ఒక్కరు దాన్ని ఖండించలే. ఖండించలేదు అంటే ఏంటి? ఖచ్చితంగా వాస్తవమే. సో ఒకవేళ ఖండించారు అనుకుందాం, ఖండించారు అనుకుంటే అది నిజం కాదు కదా. అయితే వీళ్ళు ఖండించలేదు అంటే ఖచ్చితంగా వాస్తవం అనుకో. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఖచ్చితంగా ఇప్పుడు పురంధేశ్వరి గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో మరి ఆవిడ పదే పదే వచ్చిన దగ్గర నుంచి, ఆవిడ పదవి చేపట్టినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పైన, వాళ్ళు తీసుకుంటున్న విధి విధానాల పైన విపరీతంగా పోరాడుతూ ఉన్నారు. సరే, ఈవిడ పోరాటం అయితే కనపడుతుంది, కేంద్రం చర్యలు మాత్రం అంతంత మాత్రంగానే కనపడుతూ ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ అంశం ఏదైతే సచివాలయాన్ని తాకట్టు పెట్టారు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి, అసలు ఎందుకు తాకట్టు పెట్టవలసి వచ్చింది? ఒకవేళ ఏదైనా సరే ప్రజల గురించే పెట్టారా? పెట్టారు అనుకుందాం. ఈ విధంగా తాకట్టులు పెట్టుకుంటా పోతే చివరికి సచివాలయం కూడా, ఇవాళ సచివాలయం, రేపు అసెంబ్లీ, ఇంకో రోజు కోర్టు, ఇలా పెట్టుకుంటా వెళ్ళిపోవడం వెనుక అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చింది ఎందుకు? మంచి పరిపాలన అందించమని. మంచి పరిపాలన అందించడం అంటే ఏంటి? దేనికి ఇస్తారు మంచి పరిపాలన అనేది? ఏ విధంగా ఇస్తారు? సృష్టించాలి, ప్రజలకి ఇబ్బందులు లేకుండా చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఓ కుటుంబం ఉందండి, ఓ ఆడపిల్లకి ఓ ఆడబిడ్డకి పెళ్లి చేయాలనుకుంటున్నారు. మంచి సంబంధం కావాలని చూస్తారుగా. ఎందుకు చేస్తారు మంచి సంబంధం కావాలి అని? బిడ్డ సంతోషంగా ఉంటుందని. సో అప్పు చేసైనా సప్పు చేసైనా నేను సంతోషంగా చూసుకుంటాను అంటే ఏ తండ్రి అయినా తన కూతుర్ని కుర్రవాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడా? ఎవరు కదా. ఆ అప్పు అనేది ఇవాళ ఒక రూపాయి అప్పు చేసామంటే రేపు కాకపోతే ఎల్లుండికైనా దాన్ని తీర్చగలిగే కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఆర్థిక పరిస్థితి అప్పులు కోట్ల మీద కోట్లు అప్పులు అవుతా ఉన్నాయి. దానికి తగినట్టుగా బాండ్లు, లిక్కర్ బాండ్లు, ఆ బాండ్లు, ఈ బాండ్లు, ప్రతి ఒక్కటే మంగళవారం వచ్చిందంటే ఏదో బాండ్లు తాకట్టు వేలాలు. ఇదే పరిస్థితి కదా. ఎంతకాలం ఎంతకాలం ఈ విధంగా అప్పులు చేసుకుని ఆ అప్పులు తీర్చలేక మళ్ళీ దానిపైన వచ్చిన వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితులకు వెళ్ళిపోతుంది రాష్ట్ర ప్రభుత్వ ఖజానా. సో ఇలా అప్పులు చేసుకుంటా పోవటానికైనా మనం జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చింది. పైగా ఇదంతా అభూత కల్పన, అది ఇది why not one seventy five అంటున్నారు. ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అసలు? ఓ ప్రక్కన ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు వేయరు. అదేమిటి అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఉండి అయ్యి అంటారు. ఇవేవో కొత్తగా తీసుకొచ్చారు ఈ గ్రామ సచివాలయ ఉద్యోగులు ఆ ఉద్యోగాలు. మరి దానివలన అసలు ఏం జరుగుతుంది ఏంటో తెలియదు. అంతకుముందు ఉన్న సిస్టమే కదా మనకి, పంచాయతీ శాఖ ఉంది, మండల వ్యవస్థ ఉన్నది, వాళ్ళ చేత సరిగ్గా పనులు చేపించి అక్కడ ఉన్న ఖాళీలను భర్తీ చేస్తే చాలు. ఈ గ్రామ సచివాలయాలను ఒకటి తీసుకొచ్చారు, అదేమిటి ఉద్యోగాలు అదిగో అందులో ఉండే అంటున్నారు.
డిఎస్సి విద్యా రంగానికి సంబంధించి మేము అసలు కొత్తగా సృష్టించాము, నాడు నేడు అది ఇది అంటారు. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల స్ట్రెంత్ పెరిగింది అంటున్నారు. ఓకే, పిల్లల స్ట్రెంత్ పెరిగింది మాట వాస్తవమే. మీరు పెట్టిన మధ్యాహ్న భోజన పథకం అనుకో, లేకపోతే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బాగు చేశారు చేశారు. అసలు టీచర్ లేరు. మీరే కదా అన్నదే ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఇంతమంది ఇన్ని వేల పోస్టులు ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి ఇన్ని పోస్టులు రిలీజ్ చేశారని, ఆయన మోసం చేశారు అని అని చెప్పేసి అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? ఐదు సంవత్సరాలు ఇక పదవీ కాలం పూర్తయిపోయే ముందు డిఎస్సి గుర్తొచ్చిందా? అది కూడా ఆరు వేల ఒక వంద పోస్టులా? ఇక దీనిని బట్టి ఎలా ఉందో చూసుకోండి మీరు. సో ఇప్పుడు why not one seventy five అంటున్నారు. ఏమన్నా ఇంకోసారి why not one seventy five అని కనుక ఇస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బాగుంది. ఇప్పుడు ఇది ఏది ఈ తాకట్టు పెట్టింది వాస్తవం అని కనుక తేలితే ఇక భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు అసలు ఆ తాకట్టు పెట్టింది అయినా సరే రేపు దాన్ని విడుదల చేసుకోలేకపోతుంది ప్రభుత్వం అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? ఇక అది బ్యాంక్ ఆక్షన్ వేసేసుకుంటుందిగా, ఎవరో వాళ్ళు పాడేసుకుంటారుగా. చివరికి ప్రభుత్వ కార్యాలయాలు కూడా మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నామా? ఇక దీనిని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. ఇంకా అదేమిటంటే పథకాలు వస్తున్నాయి, ఒక పథకాలు ఇవ్వస్తున్నారు కాదంట్లా. ఇప్పుడైనా పథకాలు ఇవ్వాలి అంటే మన సంపద సృష్టించాలి. ఇందా నేను చెప్పాను చూసారా, ఓ బిడ్డకి ఎవరైనా మనం పెళ్లి చేసేటప్పుడు అతను అప్పులు చేసుకుంటా వచ్చి ఇంట్లో కాపురం చేసేస్తానంటే ఎంతకాలం చేస్తాడు అప్పులు? ఇక అప్పుల అప్పారావు అనే సినిమా లాగా ఉంటుంది వ్యవహారం అంతా కూడా. చివరికి ఆంధ్రప్రదేశ్ అప్పుల ప్రదేశ్ అయిపోయింది. సో ఏ తండ్రి అయినా తన కూతుర్ని అప్పులు చేసి పోషిస్తాననే వాడికి పెళ్లి చేస్తాడా? ఇది ఆలోచించుకోండి. మీ ఇంట్లో మీ బిడ్డకి పెళ్లి చేయాలి అంటే ఎన్ని ఆలోచిస్తారు? అతని ఆదాయం ఎంత, ఉద్యోగం చేస్తానంటే ఆదాయం ఎంత, ఆ ఆదాయం సరిపోద్దా, సేవింగ్స్ చేసుకోగలుగుతాడా, సొంత ఇల్లు ఉందా లేదా, అతని కెపాసిటీ ఎంత, అతని నాలెడ్జ్ ఎంత, ఇవన్నీ చూస్తారు. మరి అటువంటిది ఇప్పుడు మనం ఇక్కడ రాష్ట్ర సంపదలోనికి సంబంధించిన అంశాలను తాకట్టు పెట్టుకుంటాం. ఓ పక్కన విభజన హామీల్లో రావాల్సినవి అన్ని కూడా మన వాడ మనం సంపాదించుకోలేకపోతున్నాం. కేంద్రం పైన ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు, మాకు ఈ విధంగా తీసుకురండి అని చెప్పేసి. అదేమిటి అంటే ఇదిగో ఇలా తాకట్ల మీద తాకట్లు పెడుతున్నారని చెప్పేసి ఆ గిట్టని వాళ్ళందరూ కూడా ఈ విధంగా నెగిటివ్ ప్రాపకాండ చేస్తున్నారు. ఇదే నెగిటివ్ ప్రాపకాండ అయితే కోర్టులకు వెళ్ళండి, సీల్ ఏవి చేసేయండి ఆ ఏబిఎన్ని ఆంధ్రజ్యోతిని. ఇక అప్పుడు ఖచ్చితంగా ఓకే వీళ్ళంతా కూడా అబద్ధాలు చెప్తున్నారు అని ప్రజలు అనుకుంటారు. ఎవరైనా సరే అబద్ధాలు చెబితే ఆ మీడియా వాళ్ళని మూపించేసేయండి. అలా కాకుండా ఈ దీన్ని డిఫెండ్ చేసుకోలేకపోతే ప్రజలకు నష్టం జరుగుతూ ఉంది. మీరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సంపద సృష్టించండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ఎన్ని ఆశలు పెట్టుకోబోతున్నా నూట యాభై ఒక్క స్థానాలను ఇస్తారు, బంపర్ మెజారిటీ. చరిత్రలో ఎవరికి రాదేమో బహుశా భవిష్యత్తులో కూడా అంత బంపర్ మెజారిటీ ఇచ్చారు. చివరికి దాన్ని ఈ విధంగా చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా ప్రచారం జరుగుతూ ఉన్నది. మరి దీన్ని కాపాడుకోవాల్సిందంటే ఈ ప్రచారాన్ని డిఫెండ్ చేసుకోవాల్సింది కూడా దాన్ని ఎదుర్కోవాల్సింది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, ఆ నాయకులు. మరి చూద్దాం దీన్ని ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారా లేదా ఇది వాస్తవం అని చెప్పేసి వీళ్ళు సైలెంట్ గా ఉంటారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే సచివాలయం తాకట్టు వాస్తవమేనా, మరి కేంద్ర ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోబోతుందా ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.